Seven eight six news channel media, your voice, our report.
Nellore rural నియోజకవర్గం శ్రామిక నగర్ బిట్ వన్ కొత్తూరు వద్ద వెలిసి ఉన్న శ్రీ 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 హజరత్ గౌస్ పీర్ షా ఖాదిరి దర్గా నాలుగో గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు హాజరయ్యారు. అనంతరం భక్తుల కోసం అన్నదానం ఏర్పాటు చేశారు. ఫాతిహా కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వారు ఖ్వాజా పీర్ మాలిక్ దర్గా పీఠాధిపతి యూసుఫ్ మాలిక్ గారు మరియు కస్పూర్ దర్గా మస్తాన్, దర్గా పీఠాధిపతి మైనుద్దీన్, దర్గా కమిటీ సభ్యులు మీరా, రామత్, దర్గా incharge Ramanaiah. Seven eight six news channel media H D, your voice our report.
నాలుగేళ్ళు నుంచి మా నాన్న ఇక్కడ సమాధి చేయడం జరిగింది దర్గా అనేది.
शाह खादरी साहब का संदल चल रहा है, लेकिन यहाँ ज़रा गवर्नमेंट का हमना साया भी होना, थोड़ा उनकी कोशिश भी हमारे पास होना, हमारे ऊपर उनका ज़रा एहसान रहा तो बहुत अच्छा रहता। यहाँ हमें सब जन सेवन एट सिक्स चैनल हमारे
ఫయాజ్ భాయ్.
हयाज भाई के तरफ से हम ना बहुत दूर को अच्छा कोशिश करते हैं। उन्होंने भी उनका उनका हेल्प भी हमना बहुत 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 है बहुत है। हर साल भी उन्होंने आते हमना एहसान करते छे उन्होंने। इंशाअल्लाह संदल आपके बारे अभी अभी हुंदा अभी अभी अच्छा करने की कोशिश हमें करते, सबको हमें अन्नदानम का कार्यक्रम भी करते हैं हर साल। हमारे हाथ से हुआ सो जुमेराता को भी हमें सिजरे फातिहा भी करते हैं, अन्नदाना कार्यक्रम भी करते हैं। इंशाअल्लाह कौन कौन देखते हैं कि उनको सबको शुक्रिया।
ఇక్కడ ఏమంటే ముఖ్యంగా ఈ గౌస్ పీర్ షా ఖాద్రి దర్గాకి ప్రభుత్వం కూడా కొద్దిగా సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే ఇక్కడ స్థానిక రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా వచ్చి ఒకసారి చూసి ఏదైతే దర్గాకి ఏం కావాలో అవసరాలు కొద్దిగా అందించండి మాకు. అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ కూడా అబ్దుల్ అజీజ్ గారు కూడా వచ్చి ఇక్కడ డెవలప్మెంట్ దర్గాకి చేయాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే ముస్లిం స్థలాలు పవిత్రమైన స్థలాలు. అందులో ముఖ్యంగా ఈరోజు చెప్పాలంటే మీకు సెవెన్ ఎయిట్ సిక్స్ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్గా ఇక్కడ ఈ స్థలం కూడా ఇచ్చింది ఒక కుల మతాలకి అతీతంగా రమణ అనే ఒక వ్యక్తి. ఈరోజు ఈ స్థలం చాలా విలువైనది. ఆయన కుల మతాలకి అతీతంగా ఒక హిందూ అయినా కూడా గౌస్ పీర్ షా ఖాద్రి అయిన కరోనాలో ఆయనకి ఏదైతే ఆయన చనిపోవాల్సింది రమణయ్య, ఏదైతే ఇక్కడ గౌస్ పీర్ షా ఖాద్రి ఆయన ఒక మహిమతో ఆయన బతికి నిలబడ్డాడంటే ఆయన ఒక నమ్మకంతో కలిగి ఇక్కడ కొన్ని లక్షలైన స్థలం ఈ గౌస్ పీర్ షా ఖాద్రికి ఆయన రాసి ఇచ్చాడంటే చరిత్రలో నెల్లూరు చరిత్రలో నిలబడే మాట ఇది. ఎందుకంటే చరిత్రలో నిలబడిపోద్ది ఎటువంటి దర్గా ఇది. గతంలో నాలుగేళ్ల నుంచి జరుగుతూ ఉంది గంధ మహోత్సవం. అదేవిధంగా భక్తుల కోసం కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఘనంగా వీళ్ళు ఏర్పాటు చేశారు. అదేవిధంగా చిన్న బజార్లో ఉన్న వెలిసి ఉన్న ఖాజా పీర్ మాలిక్ దర్గా షహజాదే నషీను యూసుఫ్ గారు కూడా మనతో పాటు వచ్చున్నారు. ఆయన ముఖ్య అతిథిగా ఈరోజు ఇక్కడ ఉండే ఖాజా మన గౌస్ పీర్ షా ఖాద్రి దర్గా వాళ్ళు టీము అందరూ మురీద్లు వీళ్ళు మెంబర్స్ అందరూ కూడా ఆయనకి ఆహ్వానం ఇచ్చి మీరు రాండి మా దర్గాకి అని చెప్పి యూసుఫ్ గారి పీఠాధిపతి కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం రహమతుల్లాహి వబరకాతుహు.
చెప్పండి దర్గా గురించి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు శ్రామికా నగర్ బీట్ వన్లో వెలిసి ఉన్న ఆ సృష్టికర్త అయినటువంటి అల్లా సుబానో తాలా గారి అల్లా సుబానో తాలా వారి ప్రియ భక్తుడైన శ్రీ గౌస్పీర్ షా ఖాదిరి రెహమతుల్లా అలే సర్కారు ఈరోజు మన గత నాలుగు వందల సంవత్సరాలుగా మన బి శ్రామికా నగర్ బీట్ వన్లో వెలిసి ఉన్నారు. స్వామివారి నాలుగవ గంధ మహోత్సవంగా ఈరోజు భక్తులు అందరూ పెద్ద సంఖ్యలో కుల మతాలకు అతీతంగా పాల్గొని శిష్యుల బృందము మరియు వారి పీఠాధిపతి కుమారులు అయిన వాళ్ళ అందరి ఆ, స- సమక్షంలో ఈరోజు గంధ మహోత్సవం జరపడం జరిగింది. అల్హమ్దులిల్లా, ఈరోజు మన స్వామివారి గురించి చెప్పాలనుకుంటే ఆయన జీవిత కాలంలో ఆయన బ్రతికిన రోజుల్లో ఆ, చాలామంది చెప్పారు నాకు, ఈ విధంగా స్వామివారు ఆ, బ్రతికిన రోజుల్లో ఆయనకి ఏమైనా సమస్యలు చెప్పుకుంటాము, లేదా ఆయనకి ఏమైనా బాధలు చెప్పుకుంటాము, లేదా ఆయన కాడ ఏమైనా బాగలేకుండా ఉంటే చూపించుకుంటాం అంటే వచ్చిన భక్తులకి కాడ ఏంటంటే ఫ- మొదటి మొదట ఆయన మానవ సేవ మాధవ సేవ అనే మాటతో ఆయన వచ్చే భక్తులకి ఫస్ట్ ఆయన అన్న అన్నం ఆయన సొంతంగా తన చేతులతోనే ఆయన అన్నం వండించి వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టించి ఆ తర్వాత వాళ్ళ బాధలు విని వాళ్ళ సమస్యలు విని దాంతో ఏంటంటే అల్లా సుబాను తాలా కాడ ఆయన ప్రత్యేకంగా దువా చేయటం, ఆయన ఒక చల్లటి చూపులతో ఎంతో మందికి ఈరోజు నయం జరగటం. ఈ శిష్యుల బృందం అనేది వాళ్ళు ఏం బంధువులు కాదు, రిలేషన్స్ కాదు, వాళ్ళంతా ఒక భక్తితో వాళ్ళకి బాగా జరిగింది కాబట్టి ఈరోజు ఈ దర్గాకి రావటం, వాళ్ళు శిష్యులుగా చేరటం, వాళ్ళు శిష్య బృందంగా ఏర్పడి ఈరోజు ఆ, గంధమోత్సవం జరపటం, అలాగే అన్నప్రసాదం కూడా చూస్తున్నారు మీరు, అన్నప్రసాదం కూడా చేయటం అనేది జరుగుతుంది. నేను ప్రత్యేకంగా మా ఆ, దర్గా పీఠాధిపతి అయిన మూని మైనుభాయ్ గారు మరియు seven eight six new news media వారు మరియు నాతో అందరితో కలిపి నేను ప్రత్యేకంగా మన టీడీపీ గవర్నమెంట్కి ప్రత్యేకంగా నేను కోరుకోవటం ఏంటంటే ఈ ఆస్థాన రాబోయే రోజుల్లో డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది. దయచేసి మన మ- మంత్రి నారాయణ గారు అయినండి, మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానివ్వండి, మన ఆ, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ భాయ్ కానివ్వండి, మీరందరూ ఒకసారి మీకు సమయం దొరికితే ఈ దర్గాకి రండి. దర్గాకి వచ్చి ఒకసారి ప్ర- పరిశీలించి ఈ దర్గాకి చేయాల్సిన పనులు మీరందరూ సహకరించి ఈ దర్గాకి డెవలప్మెంట్ చేసి రాబోయే రోజుల్లో ఈ దర్గాకి మీరు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదే అండి ఈరోజు సిక్స్ మీడియా ఎక్స్క్లూజివ్గా మీకు దర్గా గంధం మహోత్సవం చూపిస్తుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.